ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మే నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు, రాహు, కేతులు రాశులు మారుతున్నారు. వాటి ప్రభావాన్ని వీడియో అందజేస్తాను చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ మే నెల మొదటి భాగంలో 3వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి 2 సార్లు సంవత్సరం మొత్తం మీద 24 హోమాలు జరుగుతాయి. సంపూర్ణంగా నవగ్రహ నక్షత్ర హోమాలు. దాంతోపాటుగా మనం టారో రీడింగ్లో చెప్తున్నటువంటి ఈ హోమాలన్నీ కూడా పరిహార హోమాలు కూడా జరుగుతాయి. వీటికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో రాశి ఫలితాల తర్వాత అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సన్ కార్డు తీసుకుందాం. హ్యాంగ్డ్ మ్యాన్ కార్డు తీసుకుందాం. Ace of wands. మనకి కష్టే ఫలి అంటారు. కష్టపడితే ఫలితం వస్తుంది. భగవంతుడు ఇస్తాడు ఏదో రకంగా. నిజాయితీగా మనం పనిచేయడం, ఎంత నిజాయితీగా పనిచేస్తున్నాము అనేది ప్రధానం. ఈ సమయంలో మీకు ఈ రకమైన అనుభవాలు మీకు జరుగుతాయి. మీ ప్రయత్నం మీరు చేయండి, ఫలితం భగవంతుడు ఇస్తాడు. ఇది మీరు అర్థం చేసుకుంటే, టెన్షన్ తగ్గించుకుంటే అన్ని పనులు నిదానంగా అవుతాయి. పరిగెడితే ఏ పని అవ్వదు అనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. తొందరపడితే మీరు తొందరపడినట్టుగా, మీరు పరిగెట్టినట్టుగా పక్క వాళ్ళు మీకోసం పరిగెట్టరు. వాళ్ళ పని అయితే వాళ్ళు వెళ్తారు, మేము పరిగెట్టిస్తారు. కానీ మీ పని అయితే వాళ్ళు మీకోసం పరిగెట్టరు. సమాజం ఇలాగే ఉంటుంది. మా ఇంటికి వస్తే ఏం తెస్తాం, మీ ఇంటికి వస్తే ఏం పెడతాం అన్నట్టుగానే సమాజం పోకడు ఉంటుంది. అది అందరూ గుర్తుంచుకోవాలి. ఈ సమయంలో ఏంటంటే దైవానుగ్రహం ఉంటుంది, పెద్దవాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి, సక్సెస్ వస్తుంది. చిన్న చిన్న సక్సెస్ విజయాలు పొందుతూ ఉంటారు. సాటిస్ఫాక్షన్ ఉంటుంది లైఫ్లో. చాలా కాలం జరిగిన ఒత్తిడి తగ్గుతుంది. కొంత క్రమక్రమంగా మీరు మానసిక ఉల్లాసంగా, మానసికంగా ఆనందంగా ఉంటారు. కొంచెం పర్వాలేదు. మీ పని మీద దృష్టి పెట్టండి తప్ప మీరు అనవసర మాట మీ నిజాయితీ నిరూపించుకునే ప్రయత్నం చేయాలి. అనుక్షణం కూడా మీరు మీ నిజాయితీ, మీ జెన్యూనిటీ ప్రూవ్ చేసిన ప్రయత్నం చేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. జెన్యూన్గా ఉండండి. ఎవరు కూడా మనం అబద్ధం ఆడామంటే అబద్ధ జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. నిజం చెప్తే మర్చిపోయినా పర్వాలేదు, నాకు గుర్తులేదంటే అయిపోయింది. అబద్ధం ఆడామనుకోండి, అవతల వాళ్ళు మనని లేదు లేదు నువ్వు చెప్పు, గుర్తు తెచ్చుకో గుర్తు తెచ్చుకో అంటారు. లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి. జాగ్రత్తగా అయితే గుర్తుపెట్టుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Six of Cups present, Hermit future, Ace of Swords. మీ పాస్ట్లో అనవసర విషయాలు తలదూర్చి కొన్ని సందర్భాలు తిట్లు తిన్న సందర్భాలు, అన్నింటిలో తలదూర్చి తిట్లు తిన్న సందర్భాలు, డబ్బులు ఖర్చు పెట్టి ఆ ఖర్చు సమాధానం లెక్కలు గుర్తు లేక గుర్తు చెప్పలేక ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. ప్రజెంట్లో గౌరవప్రదంగా కాలం గడుస్తుంది, గుర్తింపు వస్తుంది. మీ వయసు తగినట్టుగా మీరు హుందాగా ఉంటారు. హుందాతనం పోకుండా జాగ్రత్తగా కాపాడుకుంటారు. బాగుంటుంది మీకు అంతా కూడా. నెమ్మది నెమ్మది మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది అంతా. ఫ్యూచర్ కార్డులో కూడా మీకు గౌరవం పొందుతారు. జాబ్లో ప్రమోషన్స్ కానీ, శాలరీ హైక్స్ కానీ, సమాజంలో గుర్తింపు గౌరవాలు ఉంటాయి. అన్ని రకాలకు కూడా మీకు అనుకూల వాతావరణం కనబడుతుంది రాబోయే 15 రోజులు కూడా, అంటే మే నెలంతా కూడా. కొన్ని కొన్ని చిక్కుల మధ్యలో రావచ్చు, కానీ ఓవరాల్గా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా జడ్జ్మెంట్. కుటుంబపరంగా ఆర్థిక వృద్ధి ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరు సహాయ సహకారాలు ఉంటాయి, బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. సామాజికంగా వచ్చేసరికి ఎవరితో మనం ఎలాగ ఉండాలి, ఎంతలో ఉండాలి, ఎదుటివాడిని ఎంతవరకు రానియాలి, సోషల్ రిలేషన్స్ మీద కొంత మీకు కంట్రోల్ వస్తుంది, రియలైజేషన్ వస్తుంది. మీకు చాలామంది ఇంట్లో వాళ్ళు తక్కువ ప్రయారిటీ, బయట వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ అక్క, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య, ఇలా ఇంట్లో వాళ్ళని మీరు సర్దుకోమని చెప్పి బయటికి పోతూ ఉంటారు. ఇంట్లో పని ఉన్నా కానీ బయటికి పోతూ ఉంటారు ఫ్రెండ్స్ కోసం. ఇలాగా మనకి ఎంతవరకు ఏది ఎంతవరకు అవసరం అనే ప్రయారిటీస్ మీరు తెలుసుకుని జీవితాన్ని సఫలం చేసుకునే ప్రయత్నం చేస్తారు. సమాజం పోకడ మీకు అర్థం అవుతుంది. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మీ పని ఉంటే వాళ్ళు రారు, వాళ్ళ పని ఉంటే మిమ్మల్ని పరిగెట్టుకుని తీసుకెళ్తారు మిమ్మల్ని. ఇలాంటివన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. ఎవరితో ఎలా ఉండాలో ఆ రకంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, గౌరవంగా ఉంటుంది. అందులో ముఖ్యంగా సీనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది. శాలరీ హైక్ కానీ ప్రమోషన్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయి అనుకూలత కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఉంటుంది. మూన్, ప్రయత్నం చేయండి, పెద్దగా సక్సెస్ అవకాశం కనబడట్లేదు. విమర్శించే వాళ్ళు ఉంటారు. ఆ విమర్శని మీరు పాజిటివ్గా తీసుకోండి. మీ సివి చూపించి ఎలా ఉందని ఎవరైనా అడిగారు అనుకోండి, దరిద్రంగా ఉంది ఇలా ఉంది ఏంటి అంటే, దరిద్రంగా ఉందని మీరు ఫీల్ అయిపోవద్దు. ఏది బాగాలేదు అని అడగండి, దాన్ని కరెక్షన్ చేసుకోండి. విమర్శను కూడా మీరు ఎదుటివాడి విమర్శను కూడా మీరు కరెక్ట్గా ఆలోచిస్తే, ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఇంటర్వ్యూ చాలా ఇన్సల్ట్ అయింది మీకు, ఎందుకు ఇన్సల్ట్ అయింది, మీరు ప్రిపేర్ అవ్వలేదు, వాడికి కావాల్సిన జడ్జిమెంట్ మీరు చెప్పలేదు, రియలైజేషన్ చేసుకోవాలి. ఇదే జడ్జిమెంట్. సమాజ సంబంధాలు జడ్జిమెంట్ చెప్తాం కదా, ఈ రకంగా రియలైజ్ అయితే లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు ఉంటారు. ఉద్యోగం రావచ్చు రాకపోవచ్చు, కానీ మీ మిస్టేక్స్ మీకు తెలుస్తాయి. ఈ రకంగా గుర్తుపెట్టుకోవాలి, ఒత్తిడి పెంచుకోవద్దు.
వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్ కొంచెం మోసపోయే అవకాశం ఉంటుంది. అతిగా ఆధారపడద్దు, డిపెండెన్స్ తగ్గించుకోండి. పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఎవరైనా విడిపోతామో పార్ట్నర్స్ వెళ్ళిపోతామంటే హ్యాపీగా వెళ్ళిపోమని చెప్పండి. వాళ్ళని బలవంతంగా ఆపి మీ జాలి కొద్ది వాళ్ళు ఉన్నారని ఈ రకంగా అనుకోవద్దు. అతిగా డిపెండ్ అవ్వద్దు, ఎలాంటి ఎమోషన్స్ గురవ్వద్దు. రియల్ ఎస్టేట్లో ఉన్నారు, ఓ మీ డబ్బులు అవసరం, ఓ ప్లాట్ అమ్మేస్తే డబ్బులు వస్తాయి, ఈ ప్లాట్ ఫ్యూచర్ రేటు పెరుగుతుంది, నేను మొట్టమొదటి కొన్న ప్లాట్ నాకు సెంటిమెంటు, ఇలాంటివి పెట్టుకోవద్దు. ఫస్ట్ మీ పని అవ్వాలి, పని మీద దృష్టి పెట్టి చేయండి, ఏదైనా మీకు సక్సెస్ వస్తుంది. మొదటి 5-6 రోజులు జాగ్రత్తగా ఉండండి, మోసపోకుండా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? బాగుంటుంది. మెజిషియన్, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి ఫైనాన్షియల్ మంచి గ్రోత్ వస్తుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్, మీ గురించి మీరు పట్టించుకోండి కొంచెం. మీకు ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే మీరు చేయించుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోకపోతే కొంత ఇబ్బందులు వస్తాయి ఫ్యూచర్లో. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 10 ఆఫ్ కప్స్, ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. మీరు ఫ్యామిలీ మెంబర్స్తో ప్రశాంతంగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of cups. మగవారికి కొన్ని విషయాల్లో కొంత జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో అవుతూ ఉంటుంది. ఎవరి మీద ఎవరిని గుడ్డిగా నమ్మద్దు, ఎవరో ఏదో చేస్తారని ఆశించద్దు. మీ పని మీరు చేసుకోండి, మీకు ఉండే ఇబ్బంది మీరే సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ డబ్బులు కావాలి, ఎవరిని హ్యాండ్ లోన్ అడిగారు, కొన్ని నెలలు ఇచ్చేస్తా అన్నారు. మీకు క్రెడిట్ కార్డు ఉంది, క్రెడిట్ కార్డు స్వైప్ చేయండి, ఇంట్రెస్ట్ పోతే పోతుంది, పక్క వాడి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. ఇలా ప్రతిదానికి పక్క వాడి మీద డిపెండ్ అవ్వకుండా మీ పని మీరు చేసిన ప్రయత్నం చేయండి. ఫస్ట్ వీక్ అంతా కూడా ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది. అనుకున్న టైంకి ఏది దొరకదు. ఆడవారికి సంబంధించి బాగుంటుంది. మీకు దూరమైన బంధువులు కలుస్తారు, స్నేహితులు కలుస్తారు, రిలేషన్స్ డెవలప్ అవుతాయి, బాగుంటుంది అంతా కూడా. వైవాహిక జీవితంలో కూడా పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. సమస్యను సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ప్రతి మనిషి లైఫ్లో ఏదో సమస్య ఎప్పుడూ ఉంటుంది, బర్నింగ్ టాపిక్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏమున్నా కానీ ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు, అనుకూల వాతావరణం ఉంటుంది. సంతానపరంగా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం, సంతానానికి అనారోగ్యాలు కానీ లేదా ఏదైనా పెళ్లి సంబంధం సెటిల్ అయితే కొంతమందికి క్యాన్సిల్ అయ్యే అవకాశం, కొంతమందికి, అందరికీ కాదు, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగం సడన్గా ఉద్యోగం పోవడము, ఇలాంటివన్నీ చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది సంతానపరంగా. ముఖ్యంగా స్త్రీ సంతానం విషయంలో కొంత ఆందోళనకు గురవుతారు, ఆరోగ్య విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ. మొదటి వారం అంతా, రెండో వారంలో పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. సపోజ్ ఈ సంతానం విషయంలో అన్నాడు, అమ్మాయి పెళ్లి సెటిల్ అయింది, పెళ్లి ముహూర్తం పెట్టుకున్నారు, సడన్గా అమ్మాయి సిక్ అయింది, ఏ టైఫాయిడ్ మలేరియా ఏదైనా వచ్చింది, పెళ్లి 15 రోజుల్లోకి వచ్చేసింది, ఎలాగా, ఇలాంటి ఆందోళనలు ఉంటాయి.
నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of wands. Punarvasu నక్షత్రం వాళ్ళు కొంచెం సహనంతో ఉండాలి, తొందరపడదు దానికి కూడా. ఆ పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు కంట్రోల్ చేసిన ప్రయత్నం చేయాలి. మీకు మొదటి వారంతో వ్యతిరేకత ఉంటుంది, రెండో వారంలో నెమ్మదిగా మీరు సర్దుకుంటారు. ఇందులో నెగిటివిటీ అంతా కూడా ఈ పునర్వసు వాళ్ళకి ఉంది. మొదటి వారం అంతా కూడా ఇబ్బందులు ఉంటాయి, ఏదో రకమైన ఇబ్బంది ఉంటుంది, తర్వాత నెమ్మది నెమ్మదిగా సెట్ అవుతాయి. పుష్యం మళ్ళీ పర్వాలేదు, న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది. అలాగని మీరు ప్రతి ఒక్కరు మీరు గొడవలు తగాదాలు పెట్టుకోకూడదు. మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడితే పని జరగదు. ఈ రోజుల్లో ఎవరికి వీలైతే వాళ్ళు చేస్తారు. మన ప్రతి రిక్వెస్టింగ్ అడగాలి తప్ప డిమాండ్గా అడిగితే చేసే రోజులు పోయినాయి. అందువల్ల అది గుర్తిస్తారు, అది గుర్తించండి. 10వ తారీఖు తర్వాత బాగుంటుంది. 10వ తారీఖు దాకా కొంత మానసిక సంఘర్షణ ఉంటుంది. మీరు అనుకుందే చెయ్యాలి అనేటువంటి ధోరణి నుంచి బయటకు వచ్చి వాస్తవం యథార్థంగా జరిగేది జరగాలి, సిస్టమేటిక్గా ఉండాలని ప్రయత్నం చేయండి. మీరు సిస్టమేటిక్గా ఉన్నా కానీ సమాజం సిస్టమేటిక్గా ఉండదు, మీరేం చేయలేరు. ఆశేష వాళ్ళకి కూడా 10వ తారీఖు దాకా ఎలాంటి మూమెంట్లు ఏమి ఉండవు, ఎదురు చూపులు ఉంటూ ఉంటాయి, నిశ్శబ్దంగా నిస్సారంగా ఉంటుంది, సక్సెస్ తక్కువగా ఉంటుంది, సామాన్యంగా స్తబ్దంగా సాగిపోతూ ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 2 of pentacles, చంద్రగ్రహాన్ని ఆరాధించండి, ముత్యాల దండ వేసుకోండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్, మాతంగి హోమం కానీ బాలా త్రిపుర సుందరి హోమం కానీ చేయించుకోండి. గోదావరి జిల్లాలో ఉంటే, ఆంధ్ర ప్రాంతంలో ఉంటే మీకు బాలా త్రిపుర సుందరి అమ్మవారి గుళ్ళు ఎక్కువగా ఉంటాయి, దర్శనం చేసుకోండి. లేదా మాతంగి జపం కానీ మాతంగి హోమం కానీ చేయించుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? 8 of pentacles, మీరు కులదేవత పూజ చేసుకోండి, నిత్య పూజ చేసుకోండి, ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. మీరు చేసుకుంటే రుద్ర దశాక్షరి మంత్రాన్ని జపం చేసుకోండి. ఈ హోమాలన్నీ కూడా మే 3వ తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.